హరిదాసులు వచ్చేస్తున్నారు. సంక్రాంతి మరో 2 మాసాల్లో వస్తుండటంతో హరిదాసులు సందడి చేస్తున్నారు. అప్పట్లో ఒక చేతిలో చిడతలు ఉండి మెడపై మృదంగం, శిరస్సుపై కలసం ధరించి హరిదాసులు కాలిబాటన పయనిస్తూ కృష్ణ రామ శ్లోకాలను పఠించేవారు. కానీ నేడు మోడర్న్ హరిదాసులు ప్రత్యక్షమవుతున్నారు. అప్పట్లో దాన ధర్మాలు చేసేవారని, నేడు తమకు దానం ఇచ్చేవారు కరువయ్యారని తెలంగాణ జిల్లా సత్తుపల్లికి చెందిన వెంకటేష్ అనే హరిదాసు తెలియజేస్తున్నారు. 4 తరాల నుంచి హరిదాసులుగా లోక కళ్యాణం కోసం గ్రామాల్లోని పురవీధులలో సంచరిస్తున్నట్లు తెలిపారు. తాను 4వ తరం వాడినని పేర్కొంటున్నారు. తమ కలసంలో బియ్యం, నిత్యావసరాలు, నగదు వేసి దానం చేస్తే ఇంట్లో తిండి గింజలకు లోటుండదని శాస్త్రం చెబుతుందని, కానీ తమకు దానం ఇవ్వడానికి చేతులు ముందుకు రావడం లేదని వాపోతున్నారు. వృత్తిని నమ్ముకుని హరిదాసులుగా సంచరిస్తున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా SITINEWS తో మోడర్న్ హరిదాసు వెంకటేష్ మాట్లాడారు. అప్పట్లో ఇద్దరు మనుషులను వెంటబెట్టుకుని చిడతలు, తంబూరాలతో గ్రామాల్లో కాళ్లకు గజ్జెలు కట్టి నోటితో నామాలు జపిస్తూ పర్యటించేవారమని, కానీ ఆ ఇద్దరు మనుషుల కూలీ ఖర్చులు సైతం నేడు రాకపోవడంతో ఇలా మోటార్ సైకిల్ పై వస్తున్నట్లు తెలియజేశారు.
జై శ్రీరామ నారాయణ వైకుంఠవాస పాండురంగ జై శ్రీరామ్. నేను హరిదాసునండి. ఇది నాలుగో తరం మూడో తరంగా నేను తిరుగుతున్నాను. ఈ హరిదాసు అయితే మాననండి. మాకు ఏ పెట్టుబడి లేదు, ఏ గిట్టుబాటు రావట్లేదు. హరిదాసు ఈజీగా తిరిగితే మీకు మంచిది, మాకు మంచిది. ఆ కలుషంలో 20 అయినా 10 అయినా 100 అయినా మీకు తోచినంత సాయం చేస్తే మీకు ఇంట్లో కూడా శుభం కలుగుద్ది. మీరు శుభంగా ఉంటారు, మీకు మంచి జరుగుద్ది. పెళ్లి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పెళ్లి కాకపోయినా అందులో కలుషంలో వేసి ఆశీర్వదించడం తీసుకుంటే మీకు మరీ మరీ బాగుంటుందని కోరుతున్నాడు ఈ హరిదాసు. జై. అంతకుముందు నడిచి తిరిగే వాళ్ళమండి. ఇప్పుడు పెద్ద ఊళ్ళు కూడా పెరిగిపోయాయి. మేము నడిచి తిరుగుతున్నాం. మీకు తెలిసిందే, హరిదాసు తిరిగితే చాలా మంచి. లోకకన్య కోసం మేము తిరుగుతున్నాము. మాకు ఏ పెట్టుబడి లేదు. మాకు జాబులు ఉన్నా మేము జాబులు కూడా కొంతమంది వదిలేసుకొని వచ్చి మిమ్మల్ని నమ్ముకొని ఈజీగా తిరుగుతూ మీ ఆ శ్రీరామ పాటలు మీకు సంకీర్తనలు వినిపిస్తున్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్, ఓం నమ శివాయ.